నమస్కారం, Voice5 leaders voice కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మనకి అందుబాటులో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. వైసీపీకి ఈరోజు కోలుకోలేని దెబ్బ తగిలింది. వైసీపీకి నెంబర్ 2గా చెప్పుకునే విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం, అదేవిధంగా పార్టీ కూడా రాజీనామా చేస్తానని చెప్పడం కూడా జరుగుతోంది. అదేవిధంగా ట్వీట్లో ఏం చేశారంటే, చంద్రబాబుతో నాకు ప్రత్యక్ష వైరం లేదు, కేవలం రాజకీయ వైరం మాత్రమే ఉంది, నాకు చాలా అభిమానమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పి కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఆయన రాజీనామా తర్వాత వైసీపీలో ఒక సంక్షోభం ఏర్పడిన పరిస్థితి. ఎందుకు ఈ నిర్ణయం విజయసాయిరెడ్డి గారు తీసుకోవడం జరిగింది, దీనివల్ల పార్టీ మీద ఎటువంటి ప్రభావం ఉండబోతుంది అనే విషయం మీద ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే
సార్ చెప్పండి, నెంబర్ 2గా వ్యవహరించారు, మనకి ఇక్కడ నెల్లూరు ముఖ్యంగా ఎంపీగా పోటీ చేయడం జరిగింది. నెల్లూరుతో చాలా అనుబంధం ఉన్న వ్యక్తి, నెల్లూరు వ్యక్తి, పార్టీలో నెంబర్ 2. వైసీపీ క్యాడర్ నిరుత్సాహం గురయ్యారని చెప్పి చాలామంది మాట్లాడినప్పుడు వినడం జరిగింది. ఏమంటారు, పార్టీ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఏ ప్రాంతీయ పార్టీలోనైనా, అది వైఎస్ఆర్సీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, లీడర్ మెయిన్ లీడర్ అంటే మాకు జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారు 1 to 10 ఆయనే లీడర్. నెంబర్ 2 అని నెంబర్ 3 అని అలా ఎవరు ఉండరు. అలానే నేను విజయసాయిరెడ్డి గారిని తక్కువ చేయాలని కాదు. విజయసాయిరెడ్డి గారు ఒక మంచి లీడర్, ఒక మంచి ఫైటర్. మొట్టమొదటి రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ అవుతూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ఈరోజు ఈ స్థాయికి రావడంలో విజయసాయిరెడ్డి గారి పాత్ర డెఫినెట్గా అది గొప్పది. అయితే ఎప్పుడు కూడా చెట్టు బాగుంటే ఎన్ని ఫలాలైనా వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం కానీ, జగన్మోహన్ రెడ్డి గారి లీడర్షిప్ని కానీ ప్రజలు ఇష్టపడతారు. అంతేగాని మేమంతా ఈరోజు నేను నెల్లూరు సిటీలో నేను వర్క్ చేయగలుగుతానన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి అవకాశం. అలానే జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయిరెడ్డి గారిని, విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం పడినటువంటి కష్టాలు అవన్నీ అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా పొలిటికల్గా ఆయనకు ఒక ఇమేజ్ తీసుకురావడంలో, ఆయనకు ఒక లిఫ్ట్ ఇవ్వడంలో, జాతీయ స్థాయిలో ఈరోజు విజయసాయిరెడ్డి గారు ఆ స్థాయికి ఎదగడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రోత్సాహం అయితే మరవలేనిది. అలా జగన్మోహన్ రెడ్డి గారు బాగున్నప్పుడు ఇట్లా మనం మాలాంటి లీడర్స్ అందరూ కూడా ఎంతోమంది డెవలప్ అవుతారు. ఈ రోజుకి కూడా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతున్నారు. కాబట్టి విజయసాయిరెడ్డి గారు వెళ్ళడం అన్నది అందరికీ బాధాకరమైనప్పటికీ కూడా పార్టీ మీద దాని ప్రభావం అయితే ఎలాంటి పరిస్థితిలో ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడుతున్నారు. మళ్ళీ పార్టీని సంస్థాగతంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి బూత్లో కూడా లీడర్స్ని తయారు చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు వర్క్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో పార్టీ ఇంకా మంచి స్థాయిలో ఉంటుందని నమ్మకం.
అంటే ప్రయారిటీ తగ్గిందని వల్లే విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేశారా? అంటే ఇప్పుడు రాష్ట్ర పార్లమెంటు వ్యవహారాలకు సంబంధించి మిథున్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే వైవి సుబ్బారెడ్డి గారిని కావచ్చు, ప్రమోట్ చేయడం వల్ల ఈయనకి ఏదైనా ప్రయారిటీ తగ్గిందని బాధపడి రాజీనామా చేస్తుంటారు మీరు అనుకుంటున్నారా?
మొదటిగా మన పార్టీకి సంబంధించి ఢిల్లీలో ఒక మంచి ప్లాట్ఫామ్ని ఏర్పరచడంలో విజయసాయిరెడ్డి గారు చేసినటువంటి కృషి ఎవరూ కూడా మరవలేనిది. తప్పకుండా ఆయన గట్టిగా చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత కాలంలో కొంత యంగ్స్టర్స్ మిథున్ రెడ్డి కావచ్చు, వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, ఇలా అనేకమైనటువంటి లీడర్స్ కూడా మన తరపున ఢిల్లీలో వాళ్ళు కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. కాబట్టి పార్టీ ఎదిగే కొంది పార్టీ ప్రయోజనాల దృష్ట్యా ఇద్దరు ముగ్గురు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా ఒక ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. ఆ ఇష్యూలో సాయిరెడ్డి గారు కూడా తప్పకుండా అందరినీ ప్రోత్సహించడంలో ఆయన ఏమి ఫీల్ అయిన సందర్భం అయితే ఎప్పుడూ లేదు. నేను ఆయనతో పాటు నెల్లూరులో కూడా ఎంపీగా కంటెస్ట్ చేసినప్పుడు ఆయనతో పాటు ఫుల్ టైం పనిచేస్తున్నాను. ఒక మంచి హార్డ్ వర్క్ చేసేటువంటి వ్యక్తి. ఆయనకి అటువంటి విషయాల్లో అయితే కూడా ఎక్కడ కూడా ఆయనకి బాధ అయితే లేదు. భయపడే వ్యక్తి కూడా కాదు. ఎవరో భయపెట్టడం కానీ డబ్బులు ఇస్తే లొంగే వ్యక్తి కూడా కాదు. ఆయనకి వయసు రీత్యా కావచ్చు, లేదంటే డిఫరెంట్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అరబిందో వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆ ఫ్యామిలీ మెంబర్స్ది ఇచ్చినటువంటి గైడెన్స్, వాళ్ళు ఇచ్చినటువంటి సజెషన్స్తో ఆయన నిర్ణయం తీసుకుంటున్నారనిపిస్తుంది తప్ప పార్టీలో అయితే ఆ గౌరవం అయితే జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి భోజనం చేస్తాడు. ఈ రోజుకి కూడా వస్తే ఆ ప్రయారిటీ జగన్మోహన్ రెడ్డి గారి మనసులో కూడా ఉంది. అలాంటిదైతే ఎక్కడా లేదు. అంటే ఆయనకున్నటువంటి ఈ పార్టీలు పెడుతున్నటువంటి ఇబ్బందులు, that family members ఇచ్చినటువంటి దాంతో ఆయన నిర్ణయం తీసుకున్నాడని అనిపిస్తుంది.
అంటే ముఖ్యంగా ఆయన రాజీనామా చేశారు అన్న వార్తలు వచ్చిన వెంటనే, ట్వీట్ చేసిన వెంటనే వెంటనే చాలామంది ప్రముఖులు, అంటే యాక్చువల్గా కొడాలి నాని గారు లాంటి వాళ్ళు రాజీనామా చేస్తున్నారు, చాలా పుకార్లు వినిపించాయి. ఈ నేపథ్యంలో క్యాడర్ చాలా అసలు పార్టీ ఉంటుందా లేకపోతే పార్టీకి ఇంత పెద్ద డ్యామేజ్ జరుగుతుంది అన్న నేపథ్యంలో వార్తలు పుకార్లు జరిగాయి. ఈ నేపథ్యంలో మీ కార్యకర్తలకు కావచ్చు, పార్టీ క్యాడర్ కావచ్చు, మీరు చెప్పే మాట?
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక నమ్మకం, జగన్మోహన్ రెడ్డి గారి లీడర్షిప్, ఒక మాట చెప్తే ఎలా నిలబడతారన్నది ఈరోజు ప్రజల్లో కూడా బలంగా ఉంది. రెండో పాయింట్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ పూర్తిగా బలహీనమవుతుంది. అంటే పార్టీ బలహీనమవుతుంది, ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యేలు కూడా బలహీనమవుతూ ఉన్నారు. ఇలాంటి సందర్భాలల్లో వాళ్ళు ప్రతిసారి ఏదో ఒకటి డైవర్షన్ పాలిటిక్స్ అనేది తెలుగుదేశం తీసుకొని వస్తుంది. మొట్టమొదటిగా ఫ్లడ్స్ జరిగినప్పుడు అక్కడ బోట్లను అడ్డం పెట్టింది వైసీపీ అనడం, తర్వాత తిరుపతి లడ్డు విషయం, ఆ తర్వాత వైజాగ్లో అక్కడ కట్టినటువంటి ఒక బిల్డింగ్ గురించి కానీ, ఇలా ఎప్పుడు ఏదో ఒక ఇష్యూని తీసుకొని వచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేయడం తెలుగుదేశం పార్టీకి అలవాటు. అలా ఈ రోజు అయితే ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీ మరీ గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే తెలుగుదేశం పార్టీకి కనీసం 20-25 సీట్లు కూడా రావేమోనన్నది వాళ్ళ పార్టీ కార్యకర్తలు చెప్తున్నటువంటి మాట. ఇలాంటి సందర్భంలో ఈ విధమైనటువంటి పుకార్లు తీసుకుని వచ్చి కార్యకర్తల మనోభావాలను దెబ్బతీయాలనేది తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి కుట్రలో భాగం. కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరు కానీ, వైఎస్ఆర్సీపీ లీడర్స్ కానీ అందరూ కూడా వెళ్ళేది నన్ను చూసో, సాయిరెడ్డి నన్ను చూసో, ఇంకొకరిని చూసో కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వెళ్ళడం, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజలకు ఉన్నటువంటి ఆదరణతో పనిచేస్తా ఉన్నా. డెఫినెట్గా ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్కి కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ఎవరు లొంగ భయపడరు, ఆలోచించరు. జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం రావాలని ప్రజల కోరిక కోసం కార్యకర్తలు డెఫినెట్గా కసిగానే పనిచేస్తారు రాబోయే రోజుల్లో కూడా.
Thank you. అధికారంలోకి వచ్చిన కొంతకాలంలోనే తెలుగుదేశం పార్టీ చాలా వీక్ అయిందని, వాళ్ళ కేడర్ కూడా చాలా బలహీనపడుతుందని చెప్తున్నారు. విజయసాయిరెడ్డి సేవలైతే వైసీపీ ఎప్పటికీ మర్చిపోదు. విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు కూడా ఇటు వైసీపీకి ఎటువంటి ఇబ్బంది లేదని, వైసీపీలో 1 to 10 కేవలం జగన్మోహన్ రెడ్డి అని ఆయన చూసే ఓట్లు వేస్తారు, ఆయన చూసే ముందుకు సాగుతారని చెప్పి కూడా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ గారు స్పష్టం చేయడం జరిగింది. మరో లీడర్స్ వాయిస్ కార్యక్రమంలో మరో లీడర్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.